Telugu cine పరిశ్రమలో ఎన్నో అధునాతన విషయాలు తెర మీదకు తెచ్చిన నటుడు సూపర్ స్టార్ కృష్ణ. ఆయన చిత్రాలు కూడా వైవిధ్యంగా ఉండేందుకు ఇష్టపడతారు. మొట్టమొదటి స్కోప్ తెలుగు చిత్రం అల్లూరి సీతారామరాజు కావటం తెలిసిందే. అలాగే మొట్టమొదటి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు, మొట్టమొదటి భారీ బడ్జెట్ చిత్రం సింహాసనం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రికార్డులు ఆయన సొంతం. అందుకే ఆయనకు పరిశ్రమలో ఎంతో పేరుంది. ఎన్నో మైలురాళ్లు దాటిన ఆయన దాదాపు ఐదు వందలకు పైగా చిత్రాలు నటించి అందరినీ అబ్బురపరిచారు. తెలుగులో మొట్టమొదటి భారీ బడ్జెట్ చిత్రం సింహాసనం. దీనికి దాదాపు మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అప్పట్లో అది ఎక్కువే. ప్రస్తుతం బాహుబలి రికార్డే మనకు తెలుసు. అది సృష్టించిన హంగామా కూడా తెలుసు. భారతీయ సినిమాకే ఆదర్శంగా నిలిచిన బాహుబలి ఘనత అందరికీ తెలిసిందే. అప్పట్లో యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తేనే భారీ బడ్జెట్, కానీ సింహాసనంకు అంత ఖర్చు అవుతుందని తెలుసుకుని నిర్మాతలు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో తానే నిర్మాణం చేయాలని కృష్ణ భావించారు. ఎవరైనా వేరే దర్శకుడిని పెట్టుకోవాలని భావించినా ఎవరూ సరిపోలేదు. దీంతో తానే దర్శకత్వం వహించాలని అనుకున్నారు. సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలై సంచలనం సృష్టించింది. భారీ ఓపెనింగ్స్ వచ్చాయి, కలెక్షన్ల ఊపులో వచ్చాయి. బప్పి లహరి సంగీతం సినిమాకు బాగా ప్లస్ అయింది. దీనికి తోడు బాలీవుడ్ నటి మందాకిని నటనకు ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. వారి స్టెప్పులు కూడా రంజింపచేశాయి. దీంతో సినిమా ఘన విజయం సాధించింది. అత్యధిక వసూలు సాధించిన భారతీయ చిత్రంగా ఘనత సాధించింది. హిందీలో సింహాసన్ పేరుతో నిర్మించారు. అక్కడ జితేంద్ర హీరోగా నటించారు. మొత్తానికి సింహాసనం బ్రహ్మాండమైన విజయం సాధించింది. భారీ బడ్జెట్ చిత్రాలకు నాంది పలికింది. అప్పటికి ఇంకా భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. హైదరాబాద్, బెంగళూరులో సినిమా నిర్మాణం చేశారు. కేవలం యాభై మూడు రోజుల్లోనే చిత్ర నిర్మాణం పూర్తి కావడం విశేషం. మొదటి వారంలోనే ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల రూపాయలు సంపాదించే రికార్డులు కొల్లగొట్టింది. మొత్తంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు సాధించే రికార్డులు తిరగరాసింది. దీంతో సింహాసనం తెలుగు సినీ పరిశ్రమకు ఓ మైలురాయిగా చెప్పుకోవచ్చు. సూపర్ స్టార్ కృష్ణ దర్శకత్వంలో వచ్చి నలభై కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకున్న చిత్రంగా ఖ్యాతి సాధించింది. భారీ బడ్జెట్ చిత్రాలకు కొత్త ట్రెండ్ తీసుకొచ్చిన సింహాసనం చిత్రం ప్రేక్షకుల అంచనాలను దాటి విజయవంతం కావడం తెలిసిందే.
పంతొమ్మిది వందల ఎనభై మూడు కృష్ణ సొంత స్టూడియోని ప్రారంభించారు. నటుడిగా తెలుగులో, నిర్మాతగా హిందీలో చాలా బిజీగా ఉన్నారు. ఎంత బిజీగా ఉన్నా కూడా అదే టైంలో దర్శకత్వ బాధ్యతలు చేపట్టాలి అనే ఆలోచన కూడా కలిగింది. అదే ఆలోచనని తన సోదరులతో కూడా పంచుకున్నారు. ఆ విషయాన్ని విన్న తన సోదరుడు ఆదిశేషగిరిరావు సంతోషించారు. కృష్ణ దర్శకత్వం వహించే సినిమాలు మామూలుగా ఉండకూడదు అని అనుకున్నారు. ఇలాంటి సినిమా తీస్తే బాగుంటుంది అని ఆలోచనగా జానపద సినిమాలు తీయాలి అని నిర్ణయించారు. అప్పటికే చాలా జానపద సినిమాలు వచ్చినప్పటికీ దాంట్లోనే ఒక కొత్తదనాన్ని చూపించాలి అని అనుకున్నారు. అదే సమయంలో హిందీలో పాతాళ భైరవి సినిమాతో ఒక ప్రయోగం చేశారు కృష్ణ. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక దానితో దర్శకుడిగా కృష్ణకి, పద్మాలయ స్టూడియోస్ కి మంచి పేరు వచ్చింది. తరువాత భారీ సెట్ తో ఒక సినిమా తీయాలి అనుకున్నారు.
ఆ ఆలోచన నుంచి వచ్చిందే సింహాసనం. ఈ సినిమా మీద రచయిత మహారథి ఆదిశేషగిరిరావు, కృష్ణ చర్చలు జరిపారు. కాకతీయుల కాలం నాటి కొన్ని సంఘటనలను ఆధారంగా తీసుకుని అలకనందాదేవి విక్రమదేవ సేనాధిపతి అనే పాత్రతో ఒక మంచి కథని తయారు చేశారు. పాత్రల పేర్ల విషయంలో కృష్ణుని ఎక్కువ ప్రాధాన్యత చూపించిన త్రిపురనేని మహారథి కథ మొత్తాన్ని తీర్చిదిద్దారు. మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్తుడి మీద విషకన్య ద్వారా ప్రయోగం జరిగినట్లు చరిత్ర ఉంది. దాని ఆధారంగానే కథని తయారు చేశారు. చంద్రగంధిని అనే పాత్రతో సింహాసనం అనే సినిమాని తయారు చేశారు. అదే మొత్తం పూర్తయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనులను మొదలుపెట్టారు. సినిమాని భారీ బడ్జెట్ తో తీయాలి అని కృష్ణ నిర్ణయించారు. దీన్ని తెలుగుతో పాటు హిందీలో కూడా నిర్మించాలి అని నిర్ణయించారు. రెండు భాషల్లోనూ ఒకేసారి తీయాలి అనుకున్నారు. హిందీలో జితేంద్రతో తీయాలి అని నిర్ణయించారు. అయితే ఆధునిక హంగులు అన్ని సినిమాల్లో కనిపించాలి అన్నారు. సెవెంటీ ఎంఎం స్టీరియో సౌండ్ లాంటి ఏర్పాట్లు చేశారు. దక్షిణ భారతదేశంలోని మొదటి సెవెంటీ ఎంఎం సినిమాగా, స్టీరియో సౌండ్ సినిమాగా సింహాసనం స్థానాన్ని సంపాదించుకుంది. కృష్ణ ఆదిత్యవర్ధనుడు విక్రమ్ సేనాధిపతిగా ద్విపాత్రాభినయం చేయాలని నిర్ణయించారు. హీరోయిన్లుగా రాధా జయప్రదలను నిర్ణయించారు. మరో ముఖ్యమైన పాత్రకు మందాకినిని తీసుకున్నారు. కాంతారావు, ఎం బాలయ్య, కైకాల సత్యనారాయణ, గుమ్మడి మొదలైన వారిని తారాగణంగా నిర్ణయించారు. హిందీలో కృష్ణ గారికి బదులుగా జితేంద్ర గారు నటించారు. మిగతా నటీనటులందరూ వారే ఉన్నారు. హిందీలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న మందాకిని తెలుగులోకి తీసుకొచ్చారు. సింహాసనం సినిమాలో కృష్ణ గారు చేసిన మరో సాహసం రాజసీతారాంతో పాటలు పాడించడం. ఆ టైంలో బాలసుబ్రహ్మణ్యం గారితో కృష్ణ గారికి వివాదం వచ్చింది. అప్పుడే సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన రాజసీతారాం గొంతు బాగుంది అని అనిపించి సూర్యచంద్ర అనే సినిమాలో పాట పాడించారు కృష్ణ. సింహాసనం సినిమాలో కూడా రాజసీతారాంతో పాటలు పాడించారు. తెలుగు ప్రేక్షకులు ఆ గొంతు విని ఆహా అనుకున్నారు. ఆకాశంలో ఒక తార, వాహ్వా నీ యవ్వనం ఇలాంటి పాటలు అద్భుతంగా పాడారు. ఆత్రేయ, వేటూరి రాసిన పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సంగీత దర్శకుడిగా హిందీలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న బప్పీ లహరికి తెలుగులో ఇది మొదటి సినిమా కావడంతో మంచి సంగీతాన్ని అందించారు. పాటల కోసం పద్మాలయ స్టూడియోస్ లో యాభై లక్షలు ఖర్చు పెట్టి భారీ సెట్ వేశారు. అంత ఖర్చుతో సెట్ వేసి కృష్ణ గారి సాహసం చేశారు అని తెలుగు ఇండస్ట్రీ అంతా చెప్పుకున్నారు. ప్రారంభం రోజు మొదటి షాట్ కి అక్కినేని నాగేశ్వరరావు క్లాప్ ఇచ్చారు. ఇంకా దానితో సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అటు హిందీలోనూ ఇటు తెలుగులోనూ అరవై రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారు. దాదాపు మూడున్నర కోట్ల వరకు ఖర్చు పెట్టి అప్పటి వరకు కృష్ణ గారు నటించిన సినిమాలో ఇదే భారీ బడ్జెట్ సినిమా. ఖర్చు పెట్టి సినిమా తీయడం కృష్ణ గారి వల్లే మాత్రమే అవుతుందని, ఏది మీనా కృష్ణ గారి డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అని ఇండస్ట్రీ అంతా చెప్పుకున్నారు. సినిమా రిలీజ్ కు ముందే పాటలు విడుదలయ్యి సూపర్ డూపర్ హిట్ టాక్ ను సొంతం చేసుకున్నాయి.
ఆకాశంలో ఒకతార అనే పాట ఎంతో పేరు సంపాదించింది. ఈ మ్యూజిక్ కొత్తదనాన్ని కూడా తెలుగు ప్రేక్షకులకు అందించింది. సినిమా తీసిన తీరుగాని సింహాసనం పబ్లిసిటీ కూడా భారీగా చేశారు. అప్పటి వరకు four feet nine feet wall పోస్టులు మాత్రమే ఉండేవి. కానీ సింహాసనం కోసం తొలిసారిగా twenty four feet wall post ను తయారు చేశారు. ఆ రోజు నుంచి ఆ వాల్ పోస్టర్ల విధానం తెలుగు సినిమాలో ఒక కొత్త ట్రెండ్ ని క్రియేట్ చేశాయి. సినీ వాణిజ్య రాజధాని విజయవాడలో అలంకార్ థియేటర్ దగ్గర ఎనభై అడుగుల బెంజ్ సర్కిల్ దగ్గర డెబ్బై అడుగులతో కృష్ణ గారి భారీ కటౌట్ పెట్టారు. అప్పట్లో ఆ రకం publicity talk of the town గా నిలిచింది. సినిమా మీద ఒక కొత్త క్రేజ్ వచ్చింది. భారీ రేట్లతో సినిమా అమ్ముడుపోయింది. ఆ రోజుల్లో ఆ రేట్లకి సినిమాని అమ్ముడుపోవడం అంటే ఒక సంచలనం. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం మార్చి ఇరవై ఆరవ తేదీన సరిగ్గా ముప్పై ఆరు సంవత్సరాల క్రితం భారీ అంచనాలతో సింహాసనం సినిమా విడుదలైంది. నూట యాభై సెంటర్లలో విడుదలైన ఈ సినిమా తెలుగు ప్రేక్షకుల చేత కేకలు పెట్టించి భారీ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దర్శక నిర్మాతగా కృష్ణ చేసిన సాహసానికి తెలుగు సినీ పరిశ్రమలోని ప్రముఖులు అందరూ అభినందనలు తెలియజేశారు. అప్పటికే కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తున్న కృష్ణ ప్రత్యర్థి పార్టీ ఎన్టీ రామారావు పార్టీ మీద సింహాసనం సినిమాలో కొన్ని విమర్శాస్త్రాలను కూడా సంధించారు. థియేటర్లలో ఈ డైలాగ్ కి మంచి స్పందన వచ్చింది. ఎన్టీఆర్ మీద వ్యతిరేకత మొదలైంది అని అర్థమయ్యి కృష్ణ నా పిలిపే ప్రభంజనం అని సినిమాని కృష్ణ గారు తీశారు. ఆ సినిమాలో కూడా బాగా ఆడాయి. Simhachalam cinema super duper hit అనే టాక్ రావడంతో సినిమా థియేటర్ ముందు జనాలు బారులు తీరారు. వారిని కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల కూడా కాలేదు. ఈ సినిమాకి కృష్ణ గారి యాక్షన్ సెట్టింగ్స్, హీరోయిన్స్ అన్ని కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆకాశంలో ఒక తార పాట తెలుగు ప్రేక్షకులను ఒక ఊపు ఊపింది. పద్మాలయ స్టూడియోస్ కి హిందీలో బప్పిలహరి పర్మనెంట్ మ్యూజిక్ డైరెక్టర్ గా ఉన్నారు. సౌండ్ ఎక్కువగా ఉన్నా సాహిత్యం వినపడకపోయినా జనాలు వాటిని ఆదరించరు. ఈ సినిమా బ్లాక్ ఆఫీస్ వద్ద అనేక సంచలనాలు సృష్టించింది. మొదటి వారంలోనే కోటి యాభై లక్షలు వసూలు చేసి రికార్డు సృష్టించింది. సింగిల్ థియేటర్లో పదిహేను లక్షలు వసూలు చేసింది. వైజాగ్ లో ఈ సినిమా నాన్ స్టాప్ గా వంద రోజులు హౌస్ ఫుల్ కలెక్షన్ ని సొంతం చేసుకుంది. మొత్తం మీద నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ ని ఈ సినిమా సొంతం చేసుకుంది. సింహాసనం సినిమా నలభై కేంద్రాలలో వంద రోజులు ఆడింది. నాలుగు థియేటర్లలో సెవెంటీ ఎంఎం వంద రోజులు ఆడి రికార్డులను సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై నెలలో ఈ సినిమాకి శతదినోత్సవ వేడుకలు చెన్నైలో జరిపించారు. ఈ కార్యక్రమానికి ఐదు వేల మంది వస్తారని అంచనా వేసి ఏర్పాట్లు చేశారు. కానీ మరి అంచనాలకు మించి వేలాది జనం తరలివచ్చారు. పన్నెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఆ ఫంక్షన్ కోసం రజనీకాంత్ ను ప్రత్యేక అతిథిగా వచ్చారు. ఈ జనం మధ్యలో కష్టపడి వచ్చారు. ఇలా సింహాసనం సినిమా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.